హలో హలోకి <ocracy> മറ്റ അതേക്ക అహ సంతోషం ఇది ఏడ మనం ఏం ఏం అంటు criteria సరసతి నీ అంటు నీగే అగబోతలా అది హోదరు మూదు వత నిమదేను ఏనే అది హోదరు మూదు వత నిమదేను ఇంకేం సమాడే నంచితే కదా అదోర్ సమాధానం అది నీ ఉంటారా అంటా ఏంది మిస్కినిని నాకు సద నీకేం అనుసతి అరే నుగా నీకేం అనుసతి ఇంద అదనే యా అదనే సరే సంగో ఏం అనుసతి ఉంటాడే

కునియత తీని ని హిరో నన్ను కదిలわせ హేతానస నమ్ము ఆడల్ల నేను నలు చికిన అదే మాటలో హేతానస నమ్ము కిటానసతి హా కిటానసతి కదనా మంచికి రడొన ని తికి దొయ్య ఏంటంద్రరే కొదస్తలేదు హ్మ్

అన్న బాగులైపోకే హ్మ్ హ్మ్ నాకు ఇంకో కోర్సు కోర్సు కనచిట్ కరర్ నేను కొడకబరాంగిలండి సర్ హా స్టైల్ మార్కన నాకు అర్థం లేదు హ్మ్ దట్ ఇన్ నీ హాంకీ ఫోర్ డ యాప్ కోడ్ సే కన్సిడర్ర్ పిక్చర్ వన్ ఓడేవే లా ఏనొబ్రే కనసారు నా పిచ్చలా నోడిది ఏదా పిక్చర్ మచ్చా పిక్చర్ అదరలా చేస్తే తెలువు హ్మ్

யாங்கா ನಾಳೆ ಬಂದ್ರೆ ನಂಗೆ ಕರೆನೇ ಮಾಡ್ತಿಲ್ಲ ಒಂಚೂರ್ ಮಾಡಿ ಹೋದ್ರೆ ಸಾಕ್ ನಂಗೆ ಹ್ಮ್ ಸಮಾಧಾನ ಆಕ್ಕೇತಿ ಮತ್ತ್ ಏನ್ ಬಡಿಕೊಂತ ಆಸೆ ಹುಟ್ಟತೈತಿ ನೀ ಯಾರ್ ಮತ್ತ್ ಯಾರ್ ಮನಿಗ್ ಬಂದಾರ ಮತ್ತ್ ಅವಾಗ ನಿಮ್ ಮನಿ ಆಗಿದ್ದ ಯಾರು ಯಾರ್ ಸಮಸ್ಯೆ ತೀರ್ಕೊಂಡು ಇಂತವಣ್ಣ ಮಿಕ್ಕಿ ಕಡೆ ಸುತ್ತ ಕಡೆ ಐತಿ ಹ್ಮ್ ಹಾ ಕಡೆ ಎಲ್ಲಾ ಕಡೆ ಯಾವಾರ ಐತಿ ಹ್ಮ್ ನಡಕ್ ಬನಿ ಅದಾವ ಬನಿ ನಡಕೊಂಡ್ ಚಂದ ಐತಿ ಹ್ಮ್ ಅಲ್ಲಿ ಹೊಲಸಿನ ಮನಿಗೆ ನಮಗ ಬಾಗ್ದಾರ ಐತಿ ಹ್ಮ್.

Não tem a